హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే రెస్టారెంట్లో చేసే టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో చాలా చాలా బాగుంటుంది. సో కంప్లీట్ వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. సో ఇందులో నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేసాను, దాని ద్వారానే మన ఈ కర్రీ అనేది టేస్ట్ అంత బాగా వస్తుంది. సో ఇక్కడ ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే, ఇక్కడ మనము ఒక బౌల్ తీసుకొని అందులో టమాటాలు అండి, ఇవి పచ్చి టమాటాలే గ్రైండ్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. అందులో ఇలా రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇది ఈ కర్రీకి సీక్రెట్ మెయిన్ అని చెప్పాలి. టూ రెండు స్పూన్ల టమాటా కెచప్, ఇది మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా రెండు స్పూన్ల టమాటా కెచప్ వేసేసి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి ఏదైనా పర్వాలేదు, మీరు ఇంట్లో చేసుకున్నదైనా పర్వాలేదు, అది కూడా వేసేసుకుని, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి, తప్పకుండా వేసుకోండి. చోలే మసాలా ఒక స్పూను చోలే మసాలా ఇది కూడా వేసుకొని, పాలు, ఇది ఒక కప్పు పాలు, ఇవి మీకు మీగడతోనే ఉంటే వేసుకోండి, మీగడ ఉంటే ఇంకొంచెం టేస్ట్ బాగా వస్తుంది, అందుకని ఒక కప్పు పాలు వేసుకొని స్పైసీకి తగినంత కారము, ఇక్కడ నేను ఒక స్పూను వేసాను కారము, ఒక స్పూను కారము, కొంచెం పసుపు, ఉప్పు, ఇంకా ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ మంచిగా ఎక్కడ ఏ ఇంగ్రీడియంట్ మిస్ చేయకుండా వేసుకోండి, అప్పుడైతే మీకు రెస్టారెంట్లో చేసినట్టుగా వస్తుంది. ఎక్కడ కొంచెం మిస్ చేసినా మళ్ళీ మీకు టేస్ట్ అనేది మారిపోతుంది, అందుకని నేను చెప్పిన యాజ్ టీజ్గా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా మనము ఇప్పుడు అసలు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, చూపిస్తున్నాను కదా, అట్లా కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని మంచిగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో కొంచెం ఇలా జీలకర్ర, కొద్దిగా కసూరి మేతి, ఇది కూడా అస్సలు మిస్ చేయకండి. ఈ కసూరి కూడా మేతి వేసేసి మంచిగా అలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా గ్రేవీ, అది కూడా వేసేసి మంచిగా కలిపేసుకొని, ఇవి అన్నీ కొంచెం పచ్చివి కదా మనకి టమాటా, అందుకని బాగా ఉడికిపోవాలండి. ఎంత మంచిగా ఉడకాలంటే ఇప్పుడు మనకు చూసారు కదా, మన టమాటా అంతా కొంచెం నీళ్ళ నీళ్ళలాగా ఉంది కదా, గట్టిగా అసలు చిక్కగా అయిపోవాలి. మన పేస్ట్ అనేది మంచిగా క్రీమ్ లాగా అవ్వాలి, అంత మంచిగా ఉడకాలి. సో ఒక ఒక ఐదు నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇంకా మనకి ఇలా లిక్విడ్ లిక్విడ్లా ఉంది. ఇంకా మనకు ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది ఇది మంచిగా ఉడకడానికి. ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్గా ఉడికిపోయిందండి మనకి కర్రీ. ఇగో చూసారు కదా, మంచిగా గుజ్జు గుజ్జులాగా అయ్యింది, అంత బాగా ఉడకాలి. చూసారు కదా మీరు, నేను అలా కర్రీని అలా జరిపేస్తే గిన్నెకి అసలు కొంచెం కూడా అంటుకోవట్లేదు, అంతవరకు ఉడికించుకోండి. నూనె అంతా అలా మంచిగా పైకి రావాలి, అంత బాగా ఉడకాలి. అంత బాగా ఉడికినాక ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు మూత లేకుండా ఉడికించుకోండి.
సో అలా ఉడికిన తర్వాత రెండు నిమిషాలు మూత లేకుండా ఉడికిస్తే మనకి ఇంకొంచెం దాంట్లో ఏమైనా తడిదనం ఉన్నా పో దాంట్లో ఉన్న తడిదనం పోతుంది, ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. సో చూసారు కదా, అట్లా ఇంకా ఉడికిపోయిందండి. నేను బంద్ చేస్తున్నాను స్టవ్. ఇంకా బంద్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. అన్నంకి తినండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీరే నాకు కమెంట్లో పెడతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మీరు కనుక ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెస్టారెంట్లో చేసే మరిన్ని రెసిపీస్ ముందు ముందు నేను మీకు వీడియోలో పెడుతూ ఉంటాను. సో తప్పకుండా చేసుకొని టేస్ట్ చూసి నాకు కమెంట్లో తప్పకుండా చెప్పండి. సో డెఫినెట్గా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.